తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
పహల్గాంలో ఉగ్రదాడి ప్రతీకారానికి భారత్ సర్వం సిద్ధం చేస్తోంది. ఓవైపు పాక్ ఆర్థిక వ్యవస్థ వెన్ను విరిచేలా కార్యకలాపాలు చేపట్టిన భారత్ పక్కా వ్యూహంతో ముందుకెళ్తోంది. ఆవేశంగా పాక్పై దాడి చేయకుండా వరుస షాక్ల మీద షాక్లు ఇస్తోంది. ఇప్పుడు అసలు సమరానికి సిద్ధమైనట్లుగా సంకేతాలు కనిపిస్తున్నాయి. పాక్పై దాడికి కౌంట్ డౌన్ మొదలైనట్టే కనిపిస్తోంది. ఈ వారంలో ఏమైనా జరగచ్చు. ప్రధాని మోదీ వరుస భేటీలు కూడా ఉత్కంఠను రేపుతున్నాయి. ఇప్పటికే త్రివిధ దళాలతో సమావేశాలు నిర్వహించిన ప్రధాని భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చేశారు. ఆదివారం మరోసారి వైమానిక దళ chief air chief marshal AP Singh తో సమావేశమయ్యారు. ఇద్దరి మధ్య 40 నిమిషాల పాటు సమావేశం జరిగింది. పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత వైమానిక దళం సన్నద్ధతపై చర్చించారు. సరిహద్దుల్లో వాయుసేన సన్నాహకాలను ప్రధాని ఆయనకు వివరించారు. సరిహద్దుల్లో వాయుసేన సన్నాహకాలను ప్రధాని వివరించారు. 2019 ఫిబ్రవరిలో పుల్వామాలో జరిగిన చివరి పెద్ద ఉగ్రవాద దాడికి భారత వైమానిక దళం జెట్ విమానాలతో గట్టి బుద్ధి చెప్పింది. పాకిస్తాన్లోని బాలాకోటుపై బాంబు దాడి చేయడం ద్వారా ప్రతిస్పందించింది పాక్. ఈ నేపథ్యంలోనే ప్రధాని మోదీ ఎయిర్ చీఫ్ మార్షల్ మధ్య జరిగిన ఈ సమావేశం మరింత ప్రాధాన్యతను సంతరించుకుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో కూడా ప్రధాని మోదీ సమావేశమయ్యారు. అంతకుముందు ప్రధాని మోదీ ఆర్మీ చీఫ్, నేవీ చీఫ్లను కూడా కలిశారు. జమ్మూ కాశ్మీర్ సీఎం అబ్దుల్లాతో కూడా మోదీ భేటీ అయ్యారు. జమ్మూ కాశ్మీర్లో భద్రతా పరిస్థితులపై చర్చించారు. నరేంద్ర మోదీ వరుస సమావేశాలు నిర్వహించడం కూడా కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. భద్రతా యాక్షన్ ప్లాన్ పై ఒకవైపు మోదీ, మరోవైపు రాజ్నాథ్ నేరుగా జరుపుతున్న సమీక్షలు తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. ఈ వారం మరోమారు సమావేశం జరగనున్నట్లుగా తెలుస్తోంది. ఆ సమావేశమే కీలకం. దాని తర్వాత ఏమైనా జరగచ్చు. ఈ నెల 9న జరగనున్న రష్యా విక్టరీ పరేడ్ కు కూడా మోదీ, రాజ్నాథ్ సహా భారత్ అగ్రనేతలు ఎవరూ వెళ్లటం లేదు. రష్యా టూర్నంతా రద్దు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల 9 లోపే భారత్ పాక్ పై అటాక్ చేయొచ్చనే వార్తలు కూడా వస్తున్నాయి. దీనికి తోడు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆదివారం సంచలన వ్యాఖ్యలే చేశారు. భారత ప్రజలు ఏం కోరుకుంటున్నారో అదే జరిగి తీరుతుందని, దేశంపై కన్నెత్తి చూసిన వాళ్లకు గట్టి గుణపాఠం చెప్తామని కామెంట్స్ చేశారు. ఉగ్రదాడికి ప్రతీకార చర్య తప్పకుంటుందని ఆయన చెప్పడంతో పాక్ జడుసుకుంటోంది. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు భారత త్రివిధ దళాలు రెడీగా ఉన్నాయి. మోదీ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఏ క్షణమైనా యుద్ధం చేసేందుకు అరేబియా సముద్రంలో నావీ సర్వసన్నద్ధమైంది. ఇండియన్ ఆర్మీ I'm ready అంటోంది. సరిహద్దులకు భారీగా భారత్ అస్త్రాలను సిద్ధం చేసింది. వాయుసేన విన్యాసాలతో పాక్ గుండెల్లో దడ పుట్టిస్తోంది. అలాగే అన్ని అణు రియాక్టర్ల వద్ద భద్రతను కట్టుదిట్టం చేయాలని ఆదేశాలిచ్చారు.
ఇప్పటికే మిత్రదేశాల మద్దతును భారత్ కూడగట్టింది. పక్క దేశం ఆఫ్ఘన్తో చర్చలు జరపగా భారత్కు తాలిబన్లు మద్దతు పలికారు. అమెరికా, రష్యా, జపాన్, యూకే వంటి అగ్రదేశాలు ఉగ్రవాదంపై పోరులో భారత్కు సపోర్ట్ నిలుస్తాయని ప్రకటన చేశాయి. దీంతో పాకిస్తాన్కు ఊపిరి సలపనివ్వకుండా దాడి చేసేందుకు బ్లూ ప్రింట్ కూడా రెడీ చేస్తున్నట్టుగా సమాచారం. అయితే సైనిక చర్యకు దిగుతుందా లేక ఉగ్రవాదుల ఏరివేతకు గతంలో లాగా సర్జికల్ స్ట్రైక్స్ చేస్తుందా అనేది మాత్రం స్పష్టత కాలేదు.